శ్యామలా నవరాత్రులు. ఈ నవరాత్రులు సాధకులే కాని వాళ్ళు ఎవరైనా సరే, సాధకులైనా సాధకులు కాని వారైనా అందరూ చేసుకోవచ్చు. అమ్మవారి యొక్క అనుగ్రహం ఎలాంటిది అంటే, చాలా మంది ఏం చెప్తుంటారంటే రాజశ్యామల రాజ్యాన్ని ఇస్తుంది అంటారు. కాదండి, దాంపత్య జీవితంలో ఇబ్బందులు ఉన్నవాళ్ళు, ఇప్పుడు ఎగ్జామ్స్ వస్తున్నాయి పిల్లలకి, చదువులో మందగమనంగా ఉన్నవాళ్ళు, మంచి చదువు కావాలనుకున్న వాళ్ళు, అధిక మార్కులతో పాస్ అవ్వాలనుకున్న వాళ్ళు, అనేక రాష్ట్రాల్లో ఎలక్షన్స్ ఉన్నాయి, ఎలక్షన్లో విజయం పొందాలనుకున్న వాళ్ళు, జన వశీకరణ అధికార వశీకరణ కావాలనుకున్న వాళ్ళు, కోర్టుల్లో సమస్యలు ఉన్నవాళ్ళు, ఇంట్లో సుఖశాంతులు లేని వాళ్ళు, జ్ఞాపక శక్తి తక్కువగా ఉన్నవాళ్ళు, ఏదైనా సంగీతం లాంటి కళలు, 64 కళలు ఏ కళ అయినా పర్వాలేదు, అమ్మవారు 64 కళలకి అధిపతి అమ్మవారు. అలాంటి అమ్మవారి యొక్క అనుగ్రహం పొందటానికి ఈ గుప్త నవరాత్రులు అద్భుతంగా పనిచేస్తాయి. పెద్దగా నేను కష్టపెట్టే విధానం ఏమీ చెప్పను, చాలా సులభమైన విధానం చెప్తాను. కాకపోతే కాస్తంత కష్టపడాలి మనకి ఫలితం రావాలి అంటే. ఏవో తలకిందులుగా వేలాడి కింద నిప్పు పెట్టుకుని తపస్సు చేయమనే అంత గొప్ప కఠోర శిక్షలు ఏమి ఇవ్వను, చిన్నగానే చెప్తాను. పాడ్యమి రోజున ఉదయమే లేచి అంతకు ముందు రోజే ఒక మామిడి పీట సంపాదించాలి, ఆవు నెయ్యి స్వచ్ఛమైనది సంపాదించాలి. ఎప్పుడు చెప్తుంటా స్వచ్ఛమైన ద్రవ్యం అని. ప్రమిద, బియ్యం, పసుపు, కుంకుమ, తాంబూలానికి తమలపాకులు, అరటిపళ్ళు, మామిడి కాయ కానీ మామిడి పండు కానీ, మామిడి పిందులు వస్తున్నాయి, పిందులు ఉంటే సంపాదించండి. మామిడి తోరణాలు కట్టండి, మామిడి తోరణాలు ఆకులు కూడా కొనిపెట్టుకోండి. అమ్మవారిని ఈశాన్యం మూల దేవుడి రూమ్లో కాదండి సెపరేట్గా పెట్టండి. పీట వేసి ముగ్గులు వేసి రంగవల్లులను అలంకరించి కింద పేడతోటి, ఆవు పేడతో అలికి ముగ్గులు వేయండి. దాని మీద పీట పెట్టి ఆ మామిడి పీట మీద పచ్చటి గుడ్డ వేసి దాని మీద రాజమాతంగి కానీ మాతంగి కానీ శ్యామలాదేవి కానీ లలితాదేవి అయినా పర్వాలేదు, అమ్మవారు లలితలో స్వరూపం కాబట్టి, ఆ లలితా స్వరూపంలోంచి వచ్చింది కాబట్టి అమ్మ కాళికాదేవి అయినా దుర్గాదేవి అయినా ఏ దేవి అయినా రాజశ్యామలాదేవి, ఏ స్వరూపం కొలిచినా అమ్మవారు రాజశ్యామలాకే చేరుతుంది, మాతంగీదేవికే చేరుతుంది. మనం చేసే ప్రక్రియ చక్కగా అమ్మవారు రాజమాతంగీదేవి యొక్క చిత్రపటాన్ని పెట్టి చక్కటి పూలతో అలంకరించి సువాసన కలిగిన పువ్వులు సంపాదించండి. సువాసన కలిగిన పువ్వులతో అమ్మవారి పటాన్ని చిత్రపటాన్ని అలంకరించి మామిడి కొమ్మలు పైన అలంకరించి ఎదురుకుండా కుప్పలాగా బియ్యం పోసి దాని మీద ప్రమిద పెట్టి ఆవు నేతితో నింపండి.
మామిడి పండు కానీ మామిడికాయ కానీ నైవేద్యానికి అరటిపళ్ళు పక్కన పెట్టుకోండి. ధూపం దీపం, ధూపం అమోఘంగా ఉండాలి అంటే సాంబ్రాణి వేయండి, అగరబత్తులు సరిపోదు, చక్కటి సాంబ్రాణి వేయండి. హారతి ఇచ్చి దానికన్నా ముందు సంకల్పం చెప్పుకొని మీ సమస్యను, నాకు ఆర్థికంగా పుష్టిగా ఉండాలి, ఈ సంవత్సరం నేను విద్యలో ఉత్తీర్ణులు అవ్వాలి, వ్యాపారం బాగుండాలి, ఏ కోరిక ఉందో ఆ కోరిక పెట్టుకుని, లేదా భార్య అయితే నా భర్త చెప్పిన మాట వినాలి, వ్యసనాలకు దూరంగా ఉండాలి అని కోరుకోండి. భార్య వల్ల బాధ ఉన్నవాళ్ళు నా భార్య ప్రేమగా ఉండాలి, నాతో సఖ్యంగా ఉండాలి, నా కుటుంబం బాగుండాలని భర్త కోరుకోండి. మగ ఆడ చిన్న పిల్ల పెద్దలు ఎవరైనా చేయొచ్చు, కులమతాలు లేవు, ఏమీ లేవు. అలా సంకల్పం మీకు తోచిన విధంగా సంకల్పం చెప్పుకుని, బ్రాహ్మణుడు చెప్పే విధంగానే సంకల్పం చెప్పుకోవాలని ఏం లేదు. మనం ఏ భాషలో ఏ రకంగా చెప్పినా అమ్మవారు ఉంటుంది. అంచేత మీకు తోచిన విధంగా సంకల్పం చెప్పుకుని అమ్మవారికి దీపం వెలిగించి ఆ దీపానికి కూడా పుష్పాలంకరణ చేసి దీపమే అమ్మవారిగా స్వరూపంగా భావించి మామిడికాయ కానీ మామిడి పండు కానీ నైవేద్యం పెట్టి అరటిపళ్ళు, తీపి పదార్థం అంటే పరవాన్నం, ఆవు పాలతో స్వచ్ఛమైన ఆవు పాలతో చేసిన పరవాన్నం నైవేద్యం పెట్టి అమ్మవారికి అమ్మవారి యొక్క అష్టోత్తరం కానీ శ్యామలా దండకం కానీ చదవండి. దీనికి నియమాలు ఏమిటయ్యా అంటే శుద్ధ సాత్విక ఆహారం తినాలి. 9 రోజులు ఉపవాసం ఉంటే ఇంకా గొప్ప విషయం, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఉపవాసం లేని వాళ్ళు, ఆరోగ్యం బాగోలేని వాళ్ళు సాత్విక ఆహారం పరిమితంగా తినండి. ఎటువంటి ఉల్లిపాయలు కానీ ఎల్లుల్లిపాయలు కానీ మసాలా దినుసులు కానీ వాడని ఆహారం కొద్దిగానే తినండి. ప్రాణం నిలబెట్టుకోవడం కోసం, ఓపిక కోసం తినండి. రాత్రిపూట పాలు, ఆవు పాలు, అరటి పండు రెండు తీసుకుని అక్కడే అమ్మవారి దగ్గరే కొత్త చాప కొత్త దిండు వేసుకుని అక్కడే పడుకోవడం. ఈ 9 రోజులు ఊరి పొలిమేర దాటకుండా ఉండటం. ఉద్యోగరీత్యా దాటవలసి వస్తే తప్పని పరిస్థితుల్లో తప్పదు. ఈ 9 రోజులు అమ్మవారి యొక్క స్మరణ చేసుకుంటూ ఓం మాతంగీదేవి నమః కానీ, ఓం రాజశ్యామలాదేవి నమః కానీ, ఓం నమో సర్వకళ స్వరూపిణి మాతంగీదేవి నమః కానీ కింద ఇస్తాను కొన్ని మంత్రాలు. దాంట్లో ఏ మంత్రం మీకు ఎదిగా ఉంటే అది మంత్రం సర్వ జన మంత్రం అండి. అంటే బీజాక్షర రహిత మంత్రం కాబట్టి సర్వ జనులు చేయొచ్చు కాబట్టి ఎవరైనా చేసుకోవచ్చు. మంత్రం ఉన్న వాళ్ళు తమ మంత్రం తమరు చేసుకోండి. లేని వాళ్ళు అష్టోత్తరంతో అమ్మవారికి పూజ చేసి శ్యామలా దండకం చదువుకుని నేను చెప్తున్న కింద ఇచ్చిన మంత్రాలు ఏదో ఒక మంత్రం, మీకు నోరు తిరిగిన మంత్రం రోజు మొత్తం పొద్దు నుంచి సాయంత్రం దాకా చేసుకుంటూ, రాత్రి కూడా మళ్ళీ విశేషంగా మళ్ళీ అష్టోత్తరం శ్యామలాదండకం చదువుకుంటూ నైవేద్యం పెట్టి పాలు, ఆవు పాలు, అరటిపండు తీసుకుని అక్కడే భూశైలం చేస్తూ నవరాత్రులు మొత్తం చేయండి. చివరి రోజున పంచభక్ష పరమాన్నాలు అంటే 5-6 రకాల భక్ష్యాలు, అంటే గారెలు, బూరెలు, పరమాన్నము, పులిహోర అలాంటివి మీ శక్తి కొలది చక్కటి నైవేద్యం చేసి అమ్మవారికి పెట్టండి. ఇంకొకటి ఏమిటంటే ఈ 9 రోజులు మీరు చేయవలసింది, శత్రు బాధ ఉన్నవాళ్ళు ముఖ్యంగా రుణ బాధలు ఉన్నవాళ్ళు చేయాల్సింది అమ్మవారికి తాంబూలం. 2 తమలపాకులు తీసుకుని సున్నం రాసి కస్తూరి, జాజికాయ, జాపత్రి, యాలకులు, లవంగము, పచ్చకర్పూరం చిటికెడు, వక్క వేసి చక్కగా అమ్మవారి ముందు పెట్టి తాంబూలం తీసుకోమని అమ్మవారికి చూపించండి. ఈ తాంబూలాన్ని పొద్దున పెడతారు కదా, రాత్రి తీసి పక్కన పెట్టుకోండి. రాత్రి మళ్ళీ పెట్టండి తాంబూలం. రాత్రి తీసిన తాంబూలం, పొద్దున తీసిన తాంబూలం మరుసటి రోజున ఒక పేపర్లో చుట్టి మీ శత్రువు పేరు కానీ, మీ సమస్య కానీ, మీ కష్టం కానీ ఏదైతే కోరుకుందో అది చెప్పుకుని మీ ఇంటి ఆవరణలో ఒక మూల పాతి పెట్టండి. చిన్న గొయ్యి తీసి పాతి పెట్టండి. మేము అపార్ట్మెంట్లో ఉంటున్నాం అంటే తులసి మొక్క కాకుండా ఏ మొక్క ఉన్నా ఆ మొక్క కుండీలో పాతి పెట్టండి. ఇలా 9 రోజులు చేయండి తాంబూలాన్ని. ఈ రకంగా ఇది తంత్ర ప్రక్రియ అండి. కొన్ని చోట్ల వైదిక ప్రక్రియలో ఆ తాంబూలాన్ని మనమే తీసుకుంటాం. ఒకవేళ నేను వైదిక ప్రక్రియలో దక్షిణాచారంలో చేసుకుంటానంటే ఆ తాంబూలం మీరు తీసేసుకోవచ్చు అమ్మవారు ప్రసాదంగా. లేదండి నేను వామాచార పద్ధతిలోనే చేస్తాను అనుకుంటే శత్రువుల పేరు చెప్పి, రుణబాధలు చెప్పి, మీ కోరికలు ఏమున్నాయో చెప్పి ఆ భూమిలో పాతి పెట్టేయండి. ఆ రకంగా నవరాత్రులు మాత్రం తాంబూలాన్ని సమర్పించండి అమ్మవారి. చక్కటి ధూపదీప నైవేద్యాలతో స్వచ్ఛమైన ఆవు నెయ్యితోటి అమ్మవారికి నేను ఇచ్చిన మంత్రంతో, శ్యామల దండకంతో, అష్టోత్తరంతో, ఉపవాస దీక్షతోటి, చక్కటి ఉపవాస దీక్ష, ఆకుపచ్చని వస్త్రాలు ధరిస్తూ, భూశయనం చేస్తూ చక్కగా మీరు ఈ దీక్ష పాటిస్తే ఖచ్చితంగా మీకు ఫలితాలు వస్తాయి. ఇంతకుముందు నేను దీపదుర్గాదేవి పద్ధతి చెప్పాను. చాలామంది నాకు చెప్పారు మాకు చక్కటి ఫలితం వచ్చిందండి అని. అంటే మనం చేసే విధానాన్ని బట్టి, ఆ మనసును దేవత మీద లగ్నం చేసే విధానాన్ని బట్టి, వాడే ద్రవ్యాన్ని బట్టి ఖచ్చితంగా ఫలితం వస్తుందండి. చాలా మాఘమాసం నారాయణ ప్రీతి. ఈ నారాయణ అనుగ్రహం వల్ల, ఆ ఈశ్వరుడు అనుగ్రహం వల్ల గణపతికి నమస్కరించుకుని, ఈశ్వరుడికి నమస్కరించుకుని, నారాయణుడికి నమస్కరించుకుని చక్కగా ఈ నవరాత్రులు చేసి అద్భుతమైన ఫలితాన్ని పొంది ఆ విశేషాలు నాకు తెలియజేస్తారని కోరుకుంటూ గురుభ్యో నమః. శ్రీమాత్రే. ఓం కాలభైరవ.
ఓం చిన్మస్తాదేవి నమః, కాళికామాతయ నమః, కాలభైరవ స్వామియే నమః. మరుగుమందు తయారు చేయటం అంటే అంత ఆషామాష విషయం అయితే కాదు. చాలామంది ఈ మధ్యన ఎక్కువగా చెట్లు చూపిస్తూ ఏదో చెట్లు చూపించేస్తూ మరుగుమందు మేము బట్టలకి ఇచ్చేస్తాం, అలాగే స్వీట్లో పెట్టేయండి, చికెన్ మటన్లో పెట్టేయండి, మేము ఇచ్చేస్తామని చెప్పి చెట్లు చూపిస్తున్నారు, పసలు తీసి చూపిస్తున్నారు. అలా తీసుకుని చాలామంది మోసపోయారని మాకు ఫోన్ చేసి చెప్తున్నారు. దయచేసి అలాంటి వీడియోస్ చూసి మీరు నమ్మి మోసపోవద్దు. ఒరిజినల్ పవర్ఫుల్ మందులు అది ఒక తంత్రం మంత్రం ద్వారా తయారు చేసి ఒక 30-40 రకాల మూలికలు సమ్మిళితమై చేసే మందు మరుగుమందు. ఇలాంటి మందు ఒరిజినల్గా మేము ఇస్తాము. కానీ చాలామంది డబ్బులు ఇప్పటికే చాలా రూపాయలు పోగొట్టుకున్నారు. తక్కువ రేటుకి 1000 రూపాయలు, 2000, 3000 కావాలని అడగటంతో మీ దగ్గర డబ్బుని వాళ్ళు తీసుకునే దురుద్దేశంతో మీ దగ్గర మాయ మాటలు చెప్పి మీకు రకరకాల మందులు అని చెప్పి ఏ ఆకులు ఇవి ఇచ్చేస్తున్నారు. ఇవ్వటం వల్ల మనుషులకి చాలా హానికరం. దయచేసి మీకు మరుగుమందు విధానం ఏమిటి అవన్నీ నా వీడియోలన్నీ చూడండి. చూసిన తర్వాత మోసం ఎలా చేస్తారు, ఇంచుమించు నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి 6 సంవత్సరాల వరకు అవుతుంది. ఈ 6 సంవత్సరాల్లో కొన్ని వేల లక్షల మందిని మందు ఇవ్వటం జరిగింది. బట్టలకు పూసేది, తలకు రాసేది, ఫుడ్లో పెట్టేది, జోళ్ళకు పోసేది, ఇలా రకరకాలుగా మందు ఇవ్వటం జరిగింది. కానీ ఇప్పుడు చాలామంది డబ్బు మీద ఆశతో రకరకాల తప్పుడు వీడియోలు చేసి మీ డబ్బు అంతా తినేస్తున్నారు. మీ డబ్బు ఎవరైతే తింటారో వాళ్ళు కుక్క చావు అయితే చేస్తారు. అది ఎవరైనా సరే నిజమైన గురువు ఎప్పుడు తప్పుడు మాటలు చెప్పరు. నేనైతే అమ్మవారి ఉపాసకులుగా నేను మీకు వీడియో చేసి నేను చేసే పూజ కూడా ఈ వీడియోలో పెట్టడం జరిగింది. మీరు ఆ వివరణ అంతా చూసి నా వీడియోస్ అని చూసి మీరు నచ్చితేనే కొనండి, లేకపోతే ఎవరి దగ్గర కూడా తీసుకుని మోసపోవద్దు. ఓం చిన్మస్తాదేవి నమః, కాళికామాతయ నమః, కాలభైరవ స్వామియే నమః. మరుగుమందు తయారు చేయటం అంటే అంత ఆషామాష.